Bethesda స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనలందరినీ ప్రేమించి ఆయన ఇచ్చినటువంటి శుభదినాన్ని బట్టి దేవదేవుని స్తుతిస్తూ ఉన్నాను. ప్రియులారా, మీ అందరికీ యేసుక్రీస్తు నామములో శుభములు వందనములు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనకిచ్చినటువంటి శ్రేష్టమైనటువంటి వాక్కును చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి ఆ వాక్కును చదువుకుందాం. సామెతల గ్రంథం 18వ అధ్యాయం 22వ వచనాన్ని చదువుకుందాం. భార్య దొరికిన వానికి మేలు దొరికెను, అట్టివాడు యెహోవా వలన అనుగ్రహము పొందినవాడు. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు భార్య దొరికిన వానికి మేలు దొరికనని దేవుడు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ప్రియులారా, ఒకవేళ భార్య దొరకకపోతే ఇంకా మేలు దొరకలేదని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. ఎందుకంటే భార్య దేవుడు ఇచ్చినటువంటి మేలు, భార్య దేవుడు ఇచ్చినటువంటి సకలమైనటువంటి మేలుల కంటే ఉత్తమమైనటువంటి మేలని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. అందుకే భూలోకంలో మనం ఏదైనా ఆస్తులు, పొలాలు, స్థలాలు, విద్య, బుద్ధి, ఉద్యోగము లేక మన పితరుల ఆస్తులు మనం కలిగి ఉండొచ్చు ప్రియులారా. కానీ దానికంటే కూడా దేవుడిచ్చినటువంటి భార్య లేక దేవుడిచ్చినటువంటి సహాయం లేక దేవుడు జతపరిచినటువంటి భార్యను దేవుడు ఒక చక్కటి పేరు పెట్టి ఈ మాట సెలవిస్తున్నాడు. చూడండి, ఆ మాట చదువుకుందాం. సామెతల గ్రంథం 19వ అధ్యాయం 14వ వచనాన్ని చదువుకుందాం. గృహమును విత్తమును పితరులిచ్చిన స్వాస్థ్యము, సుబుద్ధి గల భార్య యెహోవా యొక్క దానము అంటూ ఉన్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. సుబుద్ధి గల భార్య ఒకవేళ నీకు దొరుకుంటే, సుబుద్ధి గల భార్యగా ఒకవేళ నువ్వు ఉంటే, సుబుద్ధి గల భార్యగా నీ కుటుంబంలో నీ తల్లి కానీ, నీ భార్య కానీ, నీ చెల్లి కానీ, నీ ఇంటి వారు ఎవరైనా కూడా సుబుద్ధి గల భార్యలుగా ఉంటే, తల్లులుగా ఉంటే, సహోదరులుగా ఉంటే, విశ్వాసులుగా ఉంటే దేవుడు నీకు దానం ఇచ్చాడని గుర్తించాలి ప్రియులారా. పితరులేమో ఆస్తులు స్వాస్థ్యమును ఇస్తూ ఉంటే దేవుడు స్వాస్థ్యముగా సుబుద్ధి గల భార్యని ఇస్తూ ఉన్నాడు ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. సామెతల గ్రంథం 31వ అధ్యాయం 10వ వచనం చదువుకుంటే, గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు, అట్టిది ముత్యము కంటే అమూల్యమైనదని వ్రాయబడి ఉన్నది. దేవుడు ఒకవేళ నీకు గుణవతి అయిన భార్యనిస్తే అది ముత్యము కంటే అమూల్యమైనదని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుని సన్నిధానంలో చేరినటువంటి మనందరి జీవితాల్లో, మన కుటుంబాల్లో స్త్రీలైనటువంటి వారు, భార్యలైన వారు, తల్లులైన వారు, చెల్లైన వారు, లేక అమ్మలైన వారందరూ కూడా, విశ్వాసులైన ప్రతి వారు కూడా దేవుని దృష్టిలో గుణవతులుగా ఉంటే వారు ముత్యము కంటే అమూల్యమైన వారని దేవుడు పేరు పెడుతూ ఉన్నాడు. ప్రభు సన్నిధిలో చేరినటువంటి ప్రభు బిడ్డలమైన మనం ఈ మాట జ్ఞాపకం చేసుకుంటే ఆయనకు ప్రభావమును నిజముగా మనం అనుభవించుట, ప్రభావమును జ్ఞాపకం చేసుకొనుట, గుణవతులుగా ఉండుట, యోగ్యులుగా ఉండుట, సుబుద్ధి గల భార్యలుగా ఉండుట, సుబుద్ధి గల తల్లులుగా ఉండుట, అలాగే ముత్యం కంటే విలువైనటువంటి తల్లులుగా, విశ్వాసులుగా, భార్యలుగా ఉండుట అది అరుదు ప్రియులారా. అది ఒకవేళ మీ కుటుంబంలో జరుగుతూ ఉంది అని అంటే నిశ్చయముగా మనం దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ప్రభు సన్నిధిలో చేరినటువంటి స్త్రీలమైన మనందరి జీవితాల్లో మనం గయ్యాలుగాను, సోమరిపోతులుగాను, తిండిపోతులుగాను, తిరుగుబోతులుగాను, వదరబోతులుగాను, నిద్రపోతులుగాను ఉండాలని దేవుడు కోరుకోవట్లేదు ప్రియులారా. మనము గుణవతి అయిన భార్యలుగా ఉండాలని, భార్య దొరికిన వారికి మేలు దొరికినట్లుగా ఉండాలని, అలాగే సుబుద్ధి గల భార్యలుగా ఉండాలని, మనమే ఒక స్వాస్థ్యముగా కుటుంబానికి ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అందుకే భక్తి కలిగిన వారందరూ కూడా శారమ్మ, రిబ్కమ్మ, రాహేలమ్మ, మనోహ భార్య ఎలిజబెత్ అమ్మ, హన్నమ్మ, తర్వాత ప్రవక్త అయినటువంటి దెబోరా, ఇంకా భక్తి కలిగిన వారిని ఎవరిని చూసుకున్నా కూడా వారందరూ కూడా వారి జీవితాల్లో వారి కుటుంబాలకు ముత్యం వలె ఉన్నారు, దానముగా ఉన్నారు, మేలుగా ఉన్నారు ప్రియుల. ప్రభు సన్నిధిలో చేరిన స్త్రీలమైన మనం అందరం కూడా అలాగ మేలుగా ఉందాం, కుటుంబానికి దీవెనకరంగా ఉందాం, ఆశీర్వాదకరంగా ఉందాం. ఇంటిని దాటి, కుటుంబాన్ని దాటి, సంఘాన్ని దాటి సమాజానికి కూడా మేలు చేసేటువంటి వివేకం కలిగినటువంటి స్త్రీలుగా, ప్రార్థనాపరులైనటువంటి స్త్రీలుగా, విశ్వాస వీరులుగా, అనేకుల కోసం కన్నీరు కార్చేటువంటి వారముగా మనం ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు ప్రియులారా. ప్రభు సన్నిధిలో చేరిన మనమందరం కూడా అలాగ దేవునికి విధేయత చూపుతూ దేవుని బిడ్డలమై, దేవునికి ఇష్టలమై, యోగ్యులమై జీవించాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వసమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగు చేసిన మా తండ్రి, కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రములు, వందనములు చెల్లిస్తూ ఉన్నాను. ఈ శుభదినాన తండ్రి మీరు ఇచ్చినటువంటి శ్రేష్టమైన వాక్కును బట్టి కీర్తిస్తూ ఉన్నానయ్యా, మీకు స్తోత్రాలు. ఈ మాటలు స్త్రీలమైన మా అందరికీ దీవెనకరంగా ఉండునట్లు కరుణ చూపమని, నిజముగా కుటుంబాల్లో భార్యలైన వారందరూ కూడా మేలుగా ఉండాలని మీరు కోరుకుంటూ ఉన్నారు. భార్యలైన వారందరూ కూడా సుబుద్ధి గల వారై మరి యెహోవా యొక్క దానముగా ఉండాలని మీరు కోరుకుంటూ ఉన్నారు. గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు, అట్టిది ముత్యము కంటే అమూల్యమైనదని సెలవిచ్చారు. మీ బిడ్డలు ముత్యం వలె ఉండాలని మీరు కోరుకుంటూ ఉన్నారు. అలాగే ప్రార్థనా పరులై విశ్వాస వీరులై నా తండ్రి మీకు మహిమ తెచ్చే పాత్రలుగా ఉండునట్లు ప్రతి బిడ్డను ఆయత్తపరుస్తూ మహిమ పొందమని మీ సన్నిధిలో ప్రార్థిస్తూ ఉన్నాను. కోట్లాది వందనములు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటూ మీ సన్నిధిలో చేరిన మీ బిడ్డలందరినీ మీ కృపగల హస్తములకు అప్పగించుకుంటూ యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.